నమస్తే, నేను మీ ఏపీరావు. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ Rythu bidda ఛానల్. ప్రతి గురువారము క్రోసూరు గ్రామంలో పశువుల సంత జరుగుతున్నది. ఈరోజు వచ్చిన గేదెలు వాటి రేట్లు ఎలా ఉన్నది ఈ వీడియోలో చూద్దాము. ఓకేనండి. ఈ వీడియోలో పెద్ద గేదెలు ఏవైతే ఉన్నాయో ముర్రా, గిరిటెడ్ ముర్రాకి సంబంధించిన గేదెలు వాటి ధరలు ఏ విధంగా ఉన్నది ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీలైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కూడా కాదని చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీలైతే చెప్తూ ఉన్నారు. ఇది కూడా ఫైనల్ రేట్ కాదని చెప్పడం జరిగిందండి. ఇది రోజుకు వచ్చేసి పదకొండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పి వీలైతే చెప్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీలైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి ఐదు ఐదు చొప్పున పది లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. అయితే ఫైనల్ రేట్లు కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి ఐదు ఐదు చొప్పున పది లీటర్లు పాలిస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారండి. రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల రేట్లు ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఈ రోజుకి ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ పాలైతే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. అదే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి కూడా వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి ఐదు ఐదు చొప్పున పది లీటర్లు పాలిస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారండి. రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఈ విధంగా మార్కెట్లో రేట్లు అనేవి విధంగా ఉన్నాయండి. ఇవన్నీ ఫైనల్ రేట్లు అయితే కాదు, మీకు నచ్చితే అయితే రేట్లు మాట్లాడుకోవచ్చు. అయితే మార్కెట్ కాబట్టి కొంచెం రేట్లు అనేవి చెప్తూ ఉంటారు, ఎక్కువ చెప్తుంటారు. మీరు దాని గేదెను బట్టి దాని పాల దిగుబడిని బట్టి రేటు అడగాల్సి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని వీళ్ళు చెప్పడం జరిగిందండి. ఇది దీన్ని లక్ష రూపాయలకైతే అడుగు అడుగుతున్నారు. సో దీని బేరం అయితే జరుగుతుంది, మరి ఎంతవరకు వెళ్తుందో చూడాలి. కానీ లక్ష రూపాయలకి తక్కువలో అయితే ఈ పెద్ద గేదెలు ఏది కనిపించలేదండి నాకు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి తొంభై వేల రూపాయలు ఇట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది లీటర్లు పాలిస్తుందని చెప్పి చెప్తున్నారండి. అయితే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి తొంభై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది కూడా ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇది రోజుకి తొమ్మిది లీటర్లు పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఆ రేట్లు అనేది మీకు కొంచెం వాళ్ళు ఏవైతే చెప్పారో ఆ రేట్లు మీకు చెప్తున్నాను. అయితే ఫైనల్ రేట్లు కాదు, వీటికంటే కొంచెం తక్కువగానే గేదెలు వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని దీని కాస్ట్ వచ్చేసి ఎనభై వేల రూపాయల రేట్లు ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఈ రోజుకి ఐదు ఐదు చొప్పున పది లీటర్లు పాలిస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ అని చెప్పారండి, ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే లక్ష రూపాయలు చెప్తున్నాము, ఫైనల్గా ఎనభై ఎనభై వేలకి అయితే ఇస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. ఇంకా ముందుకెళ్దాం. ఈరోజు మంచి మంచి గేదెలు అయితే రావడం జరిగింది. సో అంతేకాకుండా ఈ సంతలో ఈరోజు ఒక హైలైట్ గేదె అయితే వచ్చిందనమాట. అంటే ధరలో హైలైట్, రెండు లక్షల నలభై వేలు ఒక్క గేదె రేటు చెప్తున్నారు. సో దాన్ని ఆల్రెడీ దాని గురించి నేను వీడియో మధ్యలో వస్తుంది. సో ఇంకా ముందుకెళ్ళినాక నేను చూపిస్తాను మీకు దాన్ని. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి తొంభై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది రోజుకి ఐదు ఐదు చొప్పున పది లీటర్ పాలిస్తుందని చెప్పి చెప్తున్నారండి. రేట్లు అనేది ఫైనల్ రేట్ ఏం కాదు, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. చెప్పాను కదా, ఈ సంతలో మనక ప్రస్తుతం ఉన్న రేట్లు అయితే కొంచెం హెవీగానే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి ఏడు ఏడు చొప్పున పద్నాలుగు లీటర్లు పాలిస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారండి. అంటే రేట్ అనేది ఫైనల్ రేటే కాదు, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారండి. అంతేకాక ఈ మార్కెట్లో కొనేటప్పుడు పాల దిగుబడిని అయితే మీరు కంపల్సరీ చూసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ మీరు పాలు తీసినప్పుడు ఏ ఏ పాలు ఉన్నాయో అవి ఖచ్చితమైన పాలు కాదనమాట. అది ఒకటికి మూడు మూడు పూటల దాకా పిండుకుంటే అది తెలిసిద్ది, కానీ ఇక్కడ అవకాశం ఉండదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష నలభై వేల రూపాయల రేట్లో అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది ఏడు ఏడు చొప్పున పద్నాలుగు లీటర్ పాలిస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారండి. ఇది బలం తక్కువగా ఉంది, సో మేపితే అయితే ఇంకా బాగా పాలిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదివేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. ఇది రోజుకి తొమ్మిది లీటర్ల పాలు అయితే పక్కాగా ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో రేట్ అనేది ఫైనల్ రేట్ ఏం కాదు, మీకు నచ్చితే చూసి మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. పాల గురించి మాత్రం నేను చెప్తున్నా కదా, ఇక్కడ మార్కెట్లో ఏ పాలు అయితే తీస్తారో ఆ పాలు ఖచ్చితమైన పాలు కాదు. ఎందుకంటే మీరు ఒకటికి మూడు పూటలు పిండుకొని చూసుకున్న పాలే ఖచ్చితంగా ఉంటాయి పాలు, అవి అవి పాలు. కానీ ఇక్కడ మార్కెట్లో అనేది మీరు చూసి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి కొన్నాక రిటర్న్ అనేది ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. మనం ఈ మన ఛానల్ ద్వారా ఓన్లీ మీకు ఇన్ఫర్మేషన్ ద్వారా ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వగలం. ఇది ఖచ్చితంగా ఇవి ఇంతే పాలు ఇస్తాయి అనేది మనం చెప్పలేము. సో ఏవైతే వాళ్ళు మనకు చెప్తున్నారో అదే దాన్ని మీకు నేను చెప్తున్నాను. కావాలంటే మీరు వచ్చి చూసుకోండి, అక్కడ అడగండి, మీరు అదే ఆ రేట్లే ఉంటాయి. సో అది ఫైనల్ రేట్లు అయితే ఉండవు కాదనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ గీత దీని కాస్ట్ ఈ ఫస్ట్ గీత వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయల రేట్లో ఉంది. ఇక్కడ రెండోది వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల రేట్లో ఉంది. ఈ మూడోది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇవి ఫైనల్ రేట్ కాదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గీత దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గీత దీని కాస్ట్ లక్ష ఇరవై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇవన్నీ ఫైనల్ రేట్లు కాదు, ఇవి మొత్తం ఒకళ్ళేనండి. ఇవి వచ్చేసి వీళ్ళ దగ్గర ఇవి రోజుకి ఐదు నుంచి ఆరు రేట్లు అంటే సారీ అండి పూటకి ఐదు నుంచి ఆరు లీటర్లు అంటే రోజుకి పది నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చే పాలు అయితే ఇచ్చే గేదెలు అయితే వీళ్ళ దగ్గర వీటిలో ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి రేటు చెప్పామని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చి లక్ష రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఫైనల్ రేట్ కాదని కూడా చెప్పడం జరిగిందండి. ఇది ఎనభై వేలకు ఆల్రెడీ బేరం అనేది జరుగుతుంది. సో అడుగుతున్నారు. మరి ఎంతకి అవుతుంది అనేది చూడాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది బలం తక్కువ మీద ఉంది, లేకపోతే పాలు బాగా ఇస్తుంది, ఇంకా బాగా ఇస్తుందని చెప్తున్నారు. ఇప్పటికీ ఐదు ఐదు చొప్పున పది లీటర్లు పాలు ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి ఎనభై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీరు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇది రోజుకి తొమ్మిది లీటర్ల పాలు ఇస్తుందని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ లక్ష పదివేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ అయితే కాదండి, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. రేట్లు ఇవి కూడా ఫైనల్ రేట్లు కాదు. ఒకసారి ఇది మన ఉద్దేశించి నా ఉద్దేశం ప్రకారం ఏమో చెప్తున్న ఇది రేట్లు అయితే కాదండి. ఏవైతే అక్కడ వచ్చిన అమ్మటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పిన రేట్లు అనమాట. సో కావాలంటే మీరు ఒకసారి వచ్చి చూసి చెక్ చేసుకోవచ్చు. ఇక మీకు ఇంతకుముందు మీకు వీడియోలో చెప్పా కదా, రెండు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్న గేదె ఇదేనండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల అక్షరాల, మీరు వింటున్నది నిజమేను, రెండు లక్షల నలభై వేల రూపాయల రేటు అయితే ఇది ఆల్రెడీ దీనికి చెప్పారండి. ఇంకా ఇరవై రోజుల టైం అయితే దీనికి ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అంటే ఇది పూటకి పది పది చొప్పున ఇరవై లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ గ్యారంటీగా ఇస్తుందని చెప్పి చెప్తున్నారండి. అందుకని దీని కాస్ట్ రెండు లక్షల నలభై వేల రూపాయల రేటు అయితే ఉందండి. అలాంటి దీనికి దీని బేరం అయితే జరిగింది, ఇంకా అయితే కట్ అవ్వలేదు. అంటే వాళ్ళు రెండు లక్షల లోపు ఏదన్నా బేరం ఉంటే చెప్పండి, రెండు లక్షలకి ఎంత తగ్గించినా పర్లేదు, రెండు లక్షల లోపు బేరం ఉంటే చెప్పండి తీసుకుందామని చెప్పి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళైతే అడుగుతూ ఉన్నారు. వీళ్ళైతే రెండు లక్షల లోపు అసలు బేరం అనేది లేదు అని చెప్పి వీళ్ళు ఖచ్చితంగా చెప్తూ ఉన్నారండి. అది రెండు లక్షలకు పైన ఏమన్నా బేరం ఉంటే రండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ దాని గురించి వాళ్ళ డిస్కషన్ అయితే చాలా జరుగుతూ ఉంది. రెండు లక్షలు తక్కువైతే మేము ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. వచ్చిన వాళ్ళేమో రెండు లక్షలకు లోపే అని చెప్పమని చెప్తున్నారు. సో చివరికి ఎంతకైంది చూడాలి. సో ఇక్కడ కనిపిస్తున్న ఇవే కదా వాళ్ళదేనండి. దీని కాస్ట్ లక్ష డెబ్బై వేల రూపాయల రేట్లో ఉందండి. ఇది రోజుకి పదిహేను లీటర్ పాలు ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ ఇప్పుడు చెప్పిన ఈ రెండు గేదెలు వీళ్ళయ్యాను. ఈ రెండు గేదెల గురించి నేను ఆల్రెడీ ఫోన్ నెంబర్ కూడా అడిగాను. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ సంతలో మాకు కంపల్సరీ పోతాయి, సో పోకపోతే ఇన్ కేసు ఉంటే నెక్స్ట్ వారానికి ఉంటే మాత్రం మీకు కంపల్సరీ ఫోన్ నెంబర్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. చూద్దాం, నెక్స్ట్ వారానికి ఏదైనా ఆగితే మాత్రం మనకు ఫోన్ నెంబర్ వస్తుంది, మీకు ఇస్తాను. సో మీరు డైరెక్ట్గా ఏమైనా ఉంటే చూసి మాట్లాడుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. కానీ తక్కువ ఏదో ఒక ఐదు వేలు అట్లా తక్కువలో అయితే ఇది వస్తుంది, కానీ మరీ తక్కువకైతే రాదు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష నలభై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇది రోజుకి ఏడు చొప్పున పద్నాలుగు లీటర్ల పాలు వరకు ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. మీకు కావాలంటే చూసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. తోలు పలసన, అలాగే కొంచెం బలం తక్కువే ఉంది కాబట్టి ఇలా ఉంది, ఇంకా బలం ఉంటే ఇంకా బాగా ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే లక్ష నలభై వేల రూపాయల రేటు ఉందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. సో ఈ మన సొంత అయితే మంచి మంచి గేదెలు వస్తున్నాయి, రేట్లు కూడా అలాగే ఉన్నాయండి. సో ఒకసారి ఇవి ఫైనల్ రేట్లు అయితే ఉండవు, కానీ ఒకసారి మీరు కావాలంటే వచ్చి చూ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయల రేట్లు ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న గేదెలు మొత్తం ఒకళ్ళేనండి. ఇవి మొత్తం వీళ్ళ దగ్గర లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల రూపాయల రేట్లు ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. వీళ్ళ దగ్గర అంటే రోజుకి పది లీటర్ల నుండి పదకొండు లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు అయితే ఉన్నాయని చెప్పి వీటిలో ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అయితే రేట్లు అనేవి ఫైనల్ రేట్లే కాదు, సో మీరు వచ్చి చూసుకొని దాన్ని బట్టి రేట్ అనేది అడిగితే తగ్గించి ఇద్దామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారండి. అంటే ప్రతిసారి కూడా ప్రతి సంతలోకి మేము ఆల్రెడీ గేదెలు తీసుకుని వస్తాము, మంచి మంచి గేదెలని తీసుకుని వస్తామని చెప్పి వీళ్ళు మనకు చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడికి వస్తే మేము కంపల్సరీ మాకు ప్రతి వారం కూడా మేము గేదెలు తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది ఫైనల్ రేట్ అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చి లక్ష పదివేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. వీళ్ళ దగ్గర ఇంకొక గేదె ఉందండి, అది కూడా లక్ష లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్ చెప్పారు. సో అది నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె వచ్చేసి లక్ష రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఈ రెండు ఒకళ్ళేనండి. రెండుగా తీసుకున్నట్టయితే రేట్ అనేది తగ్గించి ఇస్తామని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే దీని ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇది రోజుకు వచ్చేసి ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ల పాలు ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా దీనికి పది రోజులు టైం అయితే ఉందని చెప్పి చెప్తున్నారండి. ఇందాక మీకు చెప్పే కదా రెండో గేదెని, ఇదే లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందండి. ఎర్ర ఎర్ర గేదండి ఇది. అయితే పాలు బాగా ఇస్తుంది, వెన్న శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. ఇది రోజుకి ఐదు చొప్పున పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. కావాలంటే చూసుకొని పిండుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి ఎనభై వేల రూపాయలు రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ అని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి చెప్తున్నారు. ఇది ఎనభై వేల రూపాయల రేట్లో వస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్తే, ఇది వచ్చేసి రోజుకి తొమ్మిది లీటర్లు, నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది లీటర్లు పాలైతే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదివేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది రోజుకి తొమ్మిది లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు గేదెలు ఒకళ్ళవేనండి. వీటిలో వచ్చేసి ఒకటి లక్ష పదివేలు, రెండవది లక్ష ఇరవై ఐదు వేలు, మూడోది లక్ష ఇరవై వేలు రేట్లు అయితే ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. మూడుగా తీసుకున్నట్టయితే తగ్గించిస్తామని చెప్పి చెప్తున్నారండి. కావాలంటే ఒక్కొక్కటి కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఓకేనండి, ఇది ఈరోజు సంతలో వచ్చిన గేదెలు వాటి ధరలు.